కేక్‌ను కట్ చేస్తాం తండ్రి. ఆమేన్. కట్.
మేము కూడా కొద్దిగా క్రీమ్ లేని పెడుతున్నామండి.
క్రైస్తవ లోకమా, మార్చి 24వ తారీఖు రాత్రి క్రీస్తు బోధకుడు, క్రీస్తు ప్రేమను పంచే నాయకుడు ప్రవీణ్ పగడాల గారి మరణం ఈ రాష్ట్రానికి, దేశానికి ఎంతో బాధాకరం కలిగించింది క్రైస్తవ లోకానికి. అయితే ఆయన మరణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇతర కొంతమంది మతోన్మాద శక్తులు తాగి చనిపోయాడు కింద ఒక అబద్ధాన్ని లోకంలో ప్రచారం చేయాలనుకున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అబద్ధాన్ని నిజం చేయాలంటే 100 మందిని 1,00,000 సార్లు అనిపిస్తారు అదే మాటని. ఆ ధోరణి వెళ్తుంది ఆయన ఆలోచన. అది మంచి పద్ధతి కాదు. క్రైస్తవులు కించపరిచేలాగా, క్రైస్తవులను అవమానించేలాగా చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీసేలాగా ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్ నుంచి వచ్చి తాగి చనిపోయాడంటాం, అది ఎంతో బాధాకరమైన విషయం. ఆ మాటలు మీరు వెనక్కి తీసుకోవాలి. హైకోర్టులో విచారణ జరుగుతున్నది. విచారణ జరుగుతున్న సమయంలో బయట నుంచి మీరు ఈ విధమైన చౌకబారు మాటలు మాట్లాడుతూ తప్పు, దాన్ని మీరు సరి చేసుకోండి. అయితే 46 సంవత్సరాలకి అతి చిన్న వయసులో ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, చంపబడ్డాడు. బైబిల్ ప్రకారం తెలుసుకుంటే యేసుక్రీస్తు ప్రభుల వారు 33.5 సంవత్సరాలకి హతసాక్షి అయ్యారు. హతసాక్షి అయిన తర్వాత ఈ ప్రపంచానికి ఆయన తిరిగి లేచాడన్న సంగతి, లేక ఆయన మరణం ఈ ప్రపంచానికి ఒక గొప్ప వెలుగైంది. ఆ తర్వాత ఆయన వెంబడించిన 12 మంది శిష్యులు కూడా ఇంచుమించు అంటే మధ్య వయసులోనే హతసాక్షులు అయ్యారు, చంపబడ్డారు. అందుకే క్రైస్తవత్వం అనేది లేకపోతే ప్రవీణ్ పగడాల గారి మరణం వంచే కొద్దీ, క్రైస్తవులు చంపే కొద్దీ ముంచుకు వచ్చే ప్రేమ ఉప్పెన ఇది. ఎగసేటి సముద్రంలో ఎగుసపడుతున్న అలలు, ఆ కెరటాలను ఎవడు ఆపలేడు. అరిచేతులు అడ్డం పెట్టి సూర్యుడిని ఎవడు ఆపలేడు. క్రైస్తవత్వాన్ని, క్రైస్తవ ప్రేమని, క్రైస్తవులో ఉన్న గుణగణాలని, క్రైస్తవులో ఉన్న లేకపోతే మాధుర్యాన్ని ఎవరు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఆపలేరు. ఒక ప్రవీణ్ పగడాల చంపితే లక్షల మంది ప్రవీణ్ పగడాల గారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పుట్టారు. మార్చి మరలా 2026 మార్చి 24వ తారీఖు సాయంత్రం ఎక్కడైతే డెడ్ బాడీ దొరికిందో అక్కడ హతసాక్షి రుధిర స్తూపాన్ని నిర్మిస్తాం. అక్కడే ఒక ప్రార్థనా స్థలంగా ఏర్పాటు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు యేసు ప్రభును ప్రేమించేవాడు, యేసు ప్రభులో రక్షణ పొందినవాడు, కులాలకు, మతాలకు, వర్గాలకు ప్రాంతాలకు లేకపోతే సంఘాలకు డినామినేషన్ భేదం లేకుండా లక్షల మంది రావాలని చలో రాజమండ్రి పిలుపునిస్తున్నాం. ఈ 46వ జయంతి ఈ రోజు లేకపోవటం, ప్రవీణ్ పగడాల గారు లేకపోవటం మాకు బాధాకరం అయినా ఉండొచ్చు. కానీ ఈ విధంగా అయినా హతసాక్షి అయి దేవుని రాజ్యంలో ఉన్నందుకు మేము సంతోషపడుతున్నాం. కాబట్టి యావత్ మంది క్రైస్తవ లోకాలను తెలియజేస్తున్నానుగా, క్రైస్తవులందరూ ఏకం కావాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన చట్టం కావాలి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో క్రైస్తవులు కూడా భారతీయులు అనేది గుర్తించాలి. ఎవరు మత విశ్వాసాలను గౌరవించుకుంటూ క్రైస్తవ చర్చిల మీద దాడి చేస్తున్న ఉండి భీమవరంలో ఈ ఉప సభాపతిగా ఉన్న రఘురామకృష్ణరాజు దాదాపు 7 చర్చిలు కూల్చాడు. అతను క్రైస్తవ ద్రోహి కింద గుంటూరు క్రిస్టియన్ ఫోరం, క్రిస్టియన్ సేవా సంఘం అతను ప్రకటిస్తున్నాం. అతను రానున్న ఎలక్షన్ ఎన్నికల్లో రఘురామకృష్ణరాజుకి క్రైస్తవ యోధులకి తప్పకుండా బుద్ధి చెబుతామని తెలియజేస్తున్నాం. Thank you. కేక్ను కట్ చేస్తాం తండ్రి. ఆమేన్. కట్.
మేము కూడా కొద్దిగా క్రీమ్ లేని పెడుతున్నామండి.